పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా విచ్చేస్తున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మీ మధ్య
అక్క దయచేసి అందరూ కూర్చోండి. ప్రతి ఒక్కరికి కుర్చీలు ఉన్నాయండి.
ఫోటోలు తీస్తుంటే ఆమె ఆర్పిఐయా ఫోటోలు తీయొద్దు అని చెప్పారు. లేదన్నా తీయమని చెప్పింది. అవతల ఏమ్మా అని అడిగితే శివాచార్య కూడా వచ్చాడు. అన్నా మేము తెలుగుదేశం పార్టీలో చేస్తామని చెప్పింది. మీది ఆర్పీ కదమ్మా, ఇప్పుడు తెలుగుదేశం అధికారంలో లేదు కదా, మీరు చేస్తే తీసేస్తారంటే ఏముందన్నా ఒక నెలలో మీరు వస్తున్నారు కదా, ఇప్పుడు తీసేస్తే మీరు వచ్చిన తర్వాత మళ్ళీ పెట్టండి లేరా అని చెప్పి చెప్పింది. అంటే అంత తెగింపుతో లక్ష్మి ఈనాడు ముందుకు వచ్చింది. ఇది వాస్తవం తల్లి. అందరూ కూడా చెప్తున్నా, ఈ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భోగోతం ఎంతకాలం అంటే ఎంతకాలం అంటే ఒక చిన్న సామెత చెప్తానమ్మా, అంతకాలం వెళ్ళది. ఎందుకంటే అధికారం ఏదో శాశ్వతం అనుకొని విర్రవేగుతూ ఉన్నారు. పొదుపు లక్ష్మి మహిళలను కానీ ఆర్పీలను కానీ అందరినీ భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు, ప్రజలను కూడా భయభ్రాంతులు చేస్తున్నారు. ఈ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భోగోతం ఎంతకాలం అంటే ఒక కథ చెప్పాలంటే, అనగనగా ఒక అత్త, ఆ అత్త పేరు శ్యామలమ్మ, ఆమెకి ఒక కోడలు, ఆమె పేరు విమలమ్మ. పాపం అత్త ఆమె కొంచెం కాస్త అందరినీ దబాయిచ్చి కొంచెం గట్టిగా ఉంటుంది. కోడలు మెతక, రోజు కోడలు దబాయిస్తూ ఉంటే కోడలు పాపము కోడలు కాబట్టి అత్త పట్ల భయమయంగా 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 ఉండేదంట. ఒకరోజు ఈ కోడలు పనులు మొత్తం దబాయిస్తూ ఉందంట. ఆ సామాన్ ఎట్టు పెట్టు, ఈ సామాన్ ఎట్టు పెట్టు అంటుందంట. పక్కింట రాములమ్మ ఉండింది, ఆమె అడిగిందంట, ఏమా రోజు గమ్ము ఉండేదానివే ఇప్పుడు మహారాణి అయిపోయినావు, నీ భోగోతం ఎక్కడ దాకంటే, ఎక్కడ దాకక్క మా అత్త పక్కింటిలో మార్కెట్కి పోయి ఉంది వచ్చిందా కానీ. ఈ లోపల మాటలు అత్త వచ్చిందంట. అత్త వస్తానే మళ్ళీ కోడలు మామూలే. అట్లా ఈ అధికార పార్టీ నాయకుల భోగోతం ఇంకో మూడు రోజులమ్మా, మూడే మూడు రోజులు నోటిఫికేషన్ వచ్చేస్తుందమ్మా. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళ మాట వినే అధికారులు ఎవరు ఉండరు, ఇంకా మన మాట ఏంటారమ్మా. ఎందుకంటే అధికార
అక్షంతలు వేసి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. ప్రసాద్ గారు, బేబీ గారు, రాజశేఖర్ గారు, కృష్ణవేణి గారు, అన్ని సీట్లోనే కూర్చోవాలమ్మా. శ్రీధరన్న మీ వద్దకే వస్తున్నారు, దయచేసి ప్లీజ్ కూర్చోండి. వెనక వాళ్ళు వెళ్ళొద్దు.
మీ వద్దకి విచ్చేస్తున్నారమ్మా, వారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. రేపు జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి వారిని గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. మన ప్రియతమ నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా మా మన ప్రియతమ నాయకులు దాదాపు పది సంవత్సరాలుగా మనకు సేవలు అందిస్తున్నటువంటి నాయకుడు, ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండే వ్యక్తి మన ప్రియతమ నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. తల్లి
విజయోస్తు, దిగ్విజయోస్తు, విజయోస్తు, దిగ్విజయోస్తు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన ఈ ఎలక్షన్ లో అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని మీరందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. రేపు జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తు ఓటేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పని తెలియజేస్తున్నా. మన ప్రియతమ నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి తల్లి. మనస్ఫూర్తిగా ఆశీర్వదించి రేపు జరగబోయే ఎన్నికల్లో వారికి సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా.
న్యాయానికి ధర్మానికి జరుగుతున్న పోరాటంలో ఈ ఈ వేళ మీ చెంతకు వచ్చిన మీ ప్రియతమ ముఖ్యమంత్రి, ప్రజా నాయకుడు మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా మీరందరూ ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో.